ప్రైజ్ లార్డ్ అందరికీ. మార్చి నెల 13వ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఈ నా మాటలను మీ హృదయములో ఉంచుకొని వాటిని మీ పిల్లలకు నేర్పించవలెను. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 18, 19 వచనాలు. నయమాను ఎలీషా యొద్దకు వెళ్ళి అతని మాట ప్రకారము యోర్దాను నదికి పోయి 7 సార్లు మునుగుట ద్వారా స్వస్థపరచబడుట మాత్రమే గాక ఆత్మీయముగా కూడా స్వస్థత నొందెను. ఆ దినము నుండి అతడు జీవము గల ఇశ్రాయేలు దేవునికి తప్ప మరి ఎవరికైనాను మ్రొక్కుటకు నిరాకరించెను. నయమాను రాజుకు, తన దేశాధిపతులకును, తన ఇంటిలో బానిసగా ఉన్న ఆ చిన్నదాని ద్వారా తాను ఎట్లు జీవముగల దేవుని తెలుసుకొనగలిగెనో చెప్పియుండును. అతని మాటలు విని అనేకులు వివిధ అవసరతలతో ప్రవక్తయగు ఎలీషా యొద్దకు వెళ్ళి ఉండవచ్చును. ఆ విధముగా నయమాను జీవముగల దేవునికి సాక్షి ఆయెను. ఇదంతయు ఆ చిన్నదాని యొక్క తల్లిదండ్రుల నమ్మకత్వమును బట్టి జరిగెను. ఎందుకనగా వారు చిన్నప్పుడే ఆ చిన్నదానికి జీవముగల దేవుని గూర్చి, ప్రవక్త గురించి చెప్పియుందురు. ఆ విధముగా తల్లిదండ్రులకు తమ పిల్లల విషయమైన అత్యధికమైన బాధ్యత గలదు. ప్రతి బిడ్డ దేవుని వరము. దేవుని వాక్యమును నమ్మకముగా బోధించుట అనునది తల్లిదండ్రుల గొప్ప బాధ్యత అయి ఉన్నది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల ఆత్మీయ జీవితమును గురించి చాలా చాలా నిర్లక్ష్యముగా నుందురు. దానికి ఫలితముగా పిల్లల యొద్ద నుండి సంతోషమును, ఆశీర్వాదమును పొందుటకు బదులు వారు దుఃఖమును, నిరుత్సాహమును పొందుదురు. అంతేగాక దుఃఖముతో బహుగా కన్నీరు కార్చవలసి వచ్చును. వారు తమ పిల్లల ఆత్మీయ జీవితము విషయమైన బాధ్యత యందు నిర్లక్ష్యముగా, అశ్రద్ధగా నుండిరి. వారు పిల్లల శారీరక అవసరతలను, బట్టలు, ఆట వస్తువులు, తిను బండారములను సమృద్ధిగా సమకూర్చి ఉండవచ్చును. కానీ వారికి దేవుని వాక్యమును బోధించుటకు కానీ, వారితో కలిసి ప్రార్థించుటకు కానీ తల్లిదండ్రులకు సమయము లేకపోయెను. వారు అనేకమైన ఇతర విషయములలో తీరిక లేక యుండిరి. కానీ ఇప్పుడు తమ నిర్లక్ష్యమును బట్టి గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చుచున్నది. దయచేసి అబ్రహామును గురించి దేవుడు ఎట్టి సాక్ష్యమును ఇచ్చుచున్నాడో ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనంలో చూడుడి. ఎట్లనగా యెహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని నెరిగి ఉన్నాననెను.
దేవుడు నేను అబ్రాహామును ఎరుగుదును అని చెప్పుచున్నాడు. విశ్వాసులుగానున్న తల్లిదండ్రులైన మిమ్మును గురించి దేవుడు నాకు ఫలానా వారు తెలియను, ప్రభు మార్గములను అనుసరించినట్లు అతడు తన ఇంటి వారికి పిల్లలకు ఆజ్ఞాపించును అని చెప్పగలడా? దేవునికి నీవు ఎంత గొప్ప విద్యను అభ్యసించితివో లేక ఎన్ని విశ్వవిద్యాలయ పట్టములు పుచ్చుకుంటివో ఆయనకు అవసరం లేదు. నీ భార్యతో నీ పిల్లలతో ఎంత సమయము వాక్యం చదువుటయందు బోధించుటయందు గడుపుదువో దానిని దేవుడు తెలుసుకొనగోరుచున్నాడు. తన పిల్లల విషయమైన తన కర్తవ్యమునందు అబ్రహాము నమ్మకముగా నుండుటను దేవుడు ఎప్పుడు చూచెనో అప్పుడు అతని గూర్చి తాను చెప్పిన దానిని నెరవేర్చెదనని చెప్పుచున్నాడు. తల్లిదండ్రులు తమ భాగము తాము నెరవేర్చిన యెడల దేవుడు కూడా తన భాగమును నెరవేర్చును. ఆయన తన వాగ్దానములన్నీ నెరవేర్చును. అందరికీ వందనాలు. Thank you.